ఎమ్మిగనూరు నియోజకవర్గం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పురంధేశ్వరి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశిత పాలనలో భాగంగా విద్యుత్ ఛార్జీల ప్రజలపై విపరీతమైన భారం పడుతున్న కారణంగా ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ గురువారం ఎమ్మిగనూరులోని కమిటీ మార్కెట్ నుండి కరెంట్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కరెంట్ ఆఫీస్ దగ్గర మహాధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి గీతామాధురి మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గం కన్వీనర్ కేఆర్ మురారిరెడ్డి మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలని, రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలని, ఈ ప్రభుత్వం రైతు ద్రోహి ప్రభుత్వం అని అన్నారు. ఇక విద్యుత్ ఛార్జీలు పెంచి పేద ప్రజలు నడ్డి విరిచిన వైసీపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఈ రోజు మహాధర్నా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ, మండల అధ్యక్షులు కిరణ్ కుమార్, బనవాసి రాముడు, జిల్లా కార్యవర్గ సభ్యులు కార్యవాడి మల్లి, జిల్లా బీజేవైఎం ఉపాధ్యక్షులు లోకేష్ కుమార్, పట్టణ ప్రధాన కార్యదర్శి రామ్ చరణ్, దైవం దిన్నే, రఘువీర్, మల్లి, కాసిం, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
అత్యధిక విద్యుత్ బిల్లులను వేస్తున్నటువంటి ప్రభుత్వం మీద తగ్గించేటందుకు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా వారి అండ నిలబడి ఇవాళ ఈ ధర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అయినది. జరిగిన నాలుగు సంవత్సరాల నుంచి ఎనిమిది పర్యాయాలు కరెంటు బిల్లును పెంచినటువంటి పరిస్థితి. అలాగే ఒక్క వెయ్యి రూపాయలు వచ్చేటటువంటి కరెంటు బిల్లు ఇవాళ మూడంతలు పెరిగినటువంటి పరిస్థితికి గాను మూడు నుంచి నాలుగు వేల బిల్లు కట్టాల్సిన పరిస్థితి. ఒకటే మీటరు రెండు రకాలుగా, రెండు ఒకటే రకమైనటువంటి మీటర్లు ఇద్దరు తీసుకున్నచో అక్కడ ఒక్కొక్క మీటరు ఒక రకమైనటువంటి బిల్లును వస్తున్న విధానానికి ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే ఇప్పుడు ప్రకృతి నష్టపరుస్తున్నటువంటి ఈ మిర్జాన్ తుఫాన్ ఒకటైతే ప్రభుత్వము దీనికి వ్యతిరేకంగా వారికి ఉన్నటువంటి ఇలాంటి బిల్లులు పెంచే విషయంలో కూడా రైతులకి చాలా నష్టం చేకూరుస్తుంది. గవర్నమెంట్ పిఎం గారిని ప్రపంచ దేశాలే అతన్ని మెచ్చుకుంటున్నారు. ఆయన చేసినటువంటి పథకాలు ఏమైతేనే ఉంది, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్ర మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో మొత్తము అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు అతన్ని మెచ్చుకున్న పరిస్థితి. అదేవిధంగా వికసిత్ భారత్ అనే పేరు మీద మనకు మన మన రాష్ట్రానికి కూడా మన దేశంలో ఒక పెద్ద వెహికల్ వచ్చింది. అందులో అక్షయ పాత్రలాగా మనకు కావాల్సినటువంటి ఫలాలు అందులో ఉన్నాయి. ఆ ఫలాన్ని అందుకోవడానికి మీరంతా వికసిత్ భారత్ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన నిధులు ఏమైతే ఉన్నాయో, ఏ విధంగా ముద్రలోనా ఇంకోలోనా ఇంకోట అన్ని దాని దానిలో ఏ విధంగా ఎవరు పిఎంఈజీపీ కింద పథకం కింద కానీ ఇంకో దాని కింద కానీ దాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు అన్న యోజన కింద ఎలాగో మనకు బియ్యం ఎట్లా వస్తున్నాయో, అట్లాగే ఉజ్వల యోజన కింద గ్యాస్ ఎలాగో వస్తుందో, వీటన్నిటినీ ప్రజలలోకి తీసుకొని వస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ పథకాలను కూడా మీరందరూ ఉపయోగించుకోవాలని ప్రజల్లోకి వస్తుంది.
తీయద్దు అట్లా.
అట్లాగే విద్యుత్తుని కూడా ఇంకా ఈజీగా మనం ఎట్లా దీన్ని డెవలప్ చేసుకోవాలి, అలాగే దీన్ని ఎట్లా సద్వినియోగపరచుకోవాలి, కొత్త పద్ధతులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఆలోచించాలి మన గవర్నమెంట్. కానీ ప్రజల మీద భారాన్ని పడకుండా చూసుకోవాలంటూ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా వారి అండగా ఎప్పుడు ఉంటామని వారి దగ్గర నిలబడి ఈ ఉద్యమాన్ని వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు కొనసాగిస్తామని మనవి చేసుకుంటున్నాను. నా పేరు గీతా మాధురి, సురవరం.
మేడం ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు అంటే గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా విద్యుత్ ఛార్జీలని రేట్లని పెంచి ఇప్పటికి ఎనిమిది సార్లు పెంచినారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేట్లు పెంచినప్పుడు నేను అధికారంలో వస్తే రేట్ల రేట్లని నేను నియంత్రిస్తాను, రైతులకి ఉచిత కరెంట్ ఇస్తాను, తర్వాత బడుగు బలహీన వర్గాలకి కానీ నేను కరెంటుని తక్కువ రేటుకి ఇస్తానని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ వీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఆ రోజు వంద రూపాయలు వచ్చే ఇంటికి ఈరోజు మూడు వందల రూపాయలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. మీరు ఏ ఏ ప్రభుత్వ లాంఛనాలు చేసినా, ఏ ప్రోగ్రాంలు చేసినా పేరుకు మాత్రమే చెప్తున్నారు. కానీ కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని వీళ్ళ పేర్లను మార్చుకుంటూ ప్రతి ఒక్క పథం పథకానికి అదే కార్యక్రమం చేసుకుంటూ వచ్చినారు. ఈరోజు ప్రజలు మీరు ఇస్తున్నటువంటి నవరత్నాల రూపంలో ఎన్నో నిధులని ప్రజలకు మేము పంచుతున్నామని మీరు చెప్తున్నారు. చెబితే ఈరోజు పరిస్థితి ఈ కరెంటు రూపంలో మీరంతా ఇచ్చిన డబ్బులకి మూడింతలో రిటర్న్ తీసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది అది. కాబట్టి ప్రజలని ఈరోజు మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం నుంచి తప్పించాలా, పెంచిన విద్యుత్ ఛార్జీలు కానీ తగ్గించాలా, రైతులకి కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు ఇవ్వాలా. మీరు ప్రతి దాన్ని ప్రజలకి ఫ్రీగా డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టి ప్రతి దానిలోని ట్యాక్సులు రూపంలో పెంచి కరెంటు బిల్లు కానీ ఒకటో తారీఖే వచ్చి మీటర్ రీడింగ్ తీసుకోవడం లేదు. మీటర్ రీడింగు ఒకటో తారీఖు తప్పించి తర్వాత పోతే ఆటోమేటిక్ దాంట్లో జనరేట్ అయింటాయి, దాంట్లో పెనాల్టీ రూపంలో పడతాయి. ఎవరు కరెంటు బిల్లు కట్టేటోళ్ళు మొత్తం దాన్ని చదివి మేము కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి లేదు. కరెంటు బిల్లు ఎట్లయిందంటే ఇచ్చినామంటే కట్టాలా, లేదంటే కట్ చేస్తామనే పరిస్థితి ఉంది. అంటే ప్రభుత్వం ప్రజల కోసం ఉందా, ప్రభుత్వం నడుచుకోవడానికి ప్రజల్ని మీరు వాడుకుంటున్నారా? అది ముఖ్యమంత్రి గారు దాన్ని తెలుసుకోవాలా. ఖచ్చితంగా ప్రజల పక్షాన మీరు ఇచ్చిన మాటను నిలగ నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఈరోజు ధర్నా రూపంలో మీకు తెలియజేస్తున్నాం.
Thank you.